హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో హెల్దీ స్వీట్ ఐటమ్ అయితే చెప్తాను. పిల్లలకైతే చాలా హెల్దీ, మనం కూడా తినొచ్చు. ముందుగా కొబ్బరిని అయితే కట్ చేసుకుంటున్నాను. తురుమేది ఉంటే మీ దగ్గర తురుముకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను మిక్సీలో పట్టుకుంటున్నాను. దీంట్లోకి 2 యాలకులు అయితే వేసుకుంటున్నాను. ఇంకా దీన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో చిన్న చిన్న కొబ్బరి కట్ చేసి వేసాను ముక్కలు. అలాగే బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకున్నాను, గట్టిగా ఉంది నా దగ్గర ఉన్నది. దీంట్లో ఒక్కొక్క కప్పు వరకు రాగి పిండిని అయితే వేసుకున్నాను. అలాగే తురిమి పెట్టుకున్న సగం చిప్ప కొబ్బరిని వేసుకున్నాను. ఒక హాఫ్ కప్ బెల్లం అయితే వేసుకున్నాను. ఇంకా బెల్లం తక్కువగానే తీసుకుంటున్నాను, ఎందుకంటే బనానా వేసుకుంటాం కాబట్టి, బనానా తీయగా ఉంటుంది కాబట్టి ఇంకా కొద్దిగానే వేసుకున్నాను. ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇందులోకి 2 బనానాస్ అయితే వేసుకున్నాను పెద్దవి. ఇంకా ఒకవేళ పిండి గట్టిగా ఉంటే కొంచెం పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. టూత్ పిక్స్ తీసుకోవాలి. ఇంకా ఇవి పనసాకులు అనమాట. పనసాకుల పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని టూత్ పిక్స్తో ఇంకా ఆకులని ఒక దగ్గరికి ఫోల్డ్ చేసి, ఆకుని ఒక దగ్గరికి ఫోల్డ్ చేసి గుచ్చాలి. ఇలా అన్నీ తయారు చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇది పిల్లలకి చాలా హెల్దీ అని చెప్పొచ్చు. ఇలా పెడితే మనం ఎవరమైనా తినొచ్చు, ఎందుకంటే పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా మంచిగా బలం కూడా. ఇంకా బెల్లము కొబ్బరి చాలా హెల్దీ కాబట్టి మంచి రెసిపీ అని మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక గిన్నెలో వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఇలా వాటరు మసలేదాకా ఉంచాలి. తర్వాత మనము ఏమంటారు చింతపండు వడబోసే గిన్నెను పెట్టేసేయాలి. పెట్టేసి దేనికి సెట్ అవుతుందో ఆ గిన్నె పైన ఇది పెట్టేసి ఇలా తయారు చేసి పెట్టుకున్న ఆకులను అయితే దీంట్లో పెట్టి ఒక 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మంచిగా మనకు ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఇడ్లీ కుక్కర్ ఉంటే ఇడ్లీ కుక్కర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇడ్లీ కుక్కర్ లేదని చెప్పేసి మీకు ఇలా చూపిస్తున్నాను. ఇంకా ఒక 15 నిమిషాల తర్వాత చూస్తే ఇంకా ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మంచిగా కుక్ అయిపోయింది. చాలా అంటే చాలా హెల్దీ అని చెప్పొచ్చు. ఇంట్లోనే మీ పిల్లలకు హెల్దీగా తయారు చేసి పెట్టండి ఈ రెసిపీని. కొబ్బరి, రాగిపిండి, బెల్లం, బనానా చాలా హెల్దీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. మరో మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్.